కార్పోరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ విద్యాలయాలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ నగరంలో స్థానిక జగన్నాథపురంలో గల అన్నవరం సత్యవతీదేవి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ మూర్తిరాజు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, కాకినాడ జిల్లాలోనే అన్నవరం సత్యదేవి గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఆదర్శంగా ఉండే విధంగా అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఉమెన్స్ కాలేజీలో సీటు కోసం డిమాండ్ అధికంగా పెరిగిపోవడంతో క్లాస్ రూమ్లు లేకపోవడం వలన సీట్లు సర్దుబాటు చేయవలసిన పరిస్థితి నెలకొందన్నారు. గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు 10 కోట్ల రూపాయలతో కళాశాలలకు నూతనంగా 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఏర్పాటు చేసేందుకు శంకుస్థాపన చేయడం జరిగిందని, అయితే అధికారం కోల్పోవడంతో బిల్డింగ్ పనులు ప్రారంభించలేకపోయామని, తర్వాత మళ్లీ అధికారంలోకి వచ్చిన వైసీపీ ఈ కళాశాల అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వి అనంతలక్ష్మి, టీడీపీ నాయకులు గంటి కుస్మహరి, సాయినాథ్, చంటి, మౌలి, ప్రవీణ్, సప్తగిరి, చొక్కాగిరి, కోనాడ ప్రకాశ్రావు, ఏ సత్యానందరావు, కెఎస్ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ నాగేశ్వరరావు, బడే కృష్ణ, ఎం సువర్చల, ఎం వసంత, ప్రమీల రాణి తదితరులు పాల్గొన్నారు.
34 వెయ్యికి సార్ ఇంజనీరింగ్ జాయిన్ అవుతుంది సార్. కూడా ఎప్పుడూ లేని విధంగా మీ అందరికీ కూడా నోట్ బుక్స్ వచ్చినాయి. ఈ విషయం తెలియజేయడానికి అదొక చాలా సంతోషంగా ఉంది నాకు. కార్యక్రమం చిన్నదిగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద కార్యక్రమం ఇది. ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా మీ అందరికీ కూడా లబ్ధి పొందేలాగా, మీ తల్లిదండ్రులకు కష్టం కలగని విధంగా గవర్నమెంట్ ఆలోచిస్తున్నందుకు మీ అందరి తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వడానికి ముందుకొచ్చిన శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, కాకినాడ స్మార్ట్ సిటీ సభ్యులు వారికి, తర్వాత 17 వార్డు ఇన్ఛార్జ్ గిరి గారికి, మరియు ఇతర టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మళ్ళీ కౌన్సిలర్స్ అందరికీ కూడా welcome పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో ప్రారంభించుకుందాం.
Sunanda Tejaswini, Sunanda Tejaswini, B Kusuma, B Kusuma, K Ratna, B Mahalakshmi, BiPC.
Next Ramya, BiPC topper. ఈ అమ్మాయి BiPC topper. Rugby nationals పూణేలో ఆడి వచ్చిన ఈ అమ్మాయిని కూడా సార్ విషయం తెలియజే సార్, ఆశీస్సులు ఇవ్వండి సార్. వెయిట్ లిఫ్టింగ్లో దుర్గా హేమలత.
మేడం, ఇంకెలా జరగండి.
పేదరికం చదువులకి అభివృద్ధికి అది ఆటంకం కాదని.
ఓకే, చాలా సంతోషంగా ఉంది ఈ రోజున నాకు. ఎందుకంటే గతంలో మన ఎమ్మెల్యేగా పనిచేసాం, మధ్యలో లేము, మళ్ళీ ఇప్పుడు వచ్చాం అధికారంలోకి. ఆ రోజు మనం కట్టిన బిల్డింగ్ దగ్గర ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాం. మళ్ళీ చూడడానికి మేము అందరిని చూస్తుంటే ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఈరోజు ఇప్పుడే వస్తూ వస్తూ మాట్లాడాను మేడంతో. అది మాట్లాడితే చాలా రిపేర్లు ఉన్నాయండి, ఇంకా రూమ్స్ కావాలని కూడా అడిగారు. ఇప్పుడు ఆ విధంగా చూసుకున్నట్టయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్ననే నేను పిఆర్ కాలేజీకి వెళ్ళడం జరిగింది. రెండో కార్యక్రమం ఇది, మీ దగ్గరికి వచ్చాం. మీరందరూ కూడా ఎస్టిమేషన్స్ ఏమైనా తయారు చేసి ఉంటే మనకేమైనా లో రికవరీ అవుతుందో మీరు అందరూ కూడా తయారు చేయండి, ప్రపోజల్స్ అన్ని తయారు చేయండి అమ్మా. రూమ్స్ కానీ ఇంకేదైనా వగేరా అవన్నీ కూడా మనం చేసే బాధ్యత ఈ కొండబాబు తీసుకుంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతవరకు ఉందో అంతవరకు జాయిన్ చేసుకుంటారు, ఎందుకులే అనుకుంటారు. అలా అనుకోకుండా ఈ రోజున ఇక్కడ మీకు సహకరిస్తున్నటువంటి ప్రిన్సిపాల్ గారు ముత్తురాజు గారు కానీ, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని మీ అందరి తరపున, అమ్మా నాన్న తరపున అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అభినందించవలసి వస్తుంది వాళ్ళని. జనరల్గా సీట్లు మనకు 350 కెపాసిటీ, ఇంకెక్కడ జాయిన్ చేసుకుంటాను అనుకుంటే జాయిన్ చేసుకోలేరు. ఇంకా అలా కాకుండా అందులోకి ఇక్కడ వచ్చి ఇదంతా కూడా చాలామంది పేద కుటుంబాలు కూడా ఉన్నాయి ఇక్కడ. నేను చూస్తాం, అందరిని ఎంక్వైరీ చేస్తే చాలా పేదవాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఈ కాలేజీని మనం చాలా డెవలప్ చేయాలి, ఈసారి చాలా డెవలప్ చేయాలి. ఇలాంటి కాలేజీ మన జిల్లాలో ఇది బ్రహ్మాండమైన కాలేజీగా మంచి పేరు తెచ్చుకున్న కాలేజీ ఇది ఒకటి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ కాలేజీలో.